Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో వచ్చి పచ్చి మెత్తళ్ళు ఇగురు కర్రీ ఏం చేస్తున్నానండి. ఇదైతే మా నాయనమ్మ ఏ విధంగా చేసేదో ఆ విధంగా చేసి చూపిస్తాను. ఎక్కువ మసాలాలు లేకుండా మా నాన్నమ్మ చాలా సింపుల్గా చేసేదండి, చాలా బాగుండేదన్నమాట. మా నాన్నమ్మ చేసే విధానాన్ని మీకు చేసి చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ మెత్తళ్ళు అయితే హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇలా ఈ పొట్ట దగ్గర ఇలా క్రాస్గా కట్ చేసుకొని తల తోక కట్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవి వచ్చి హాఫ్ కేజీ అండి. దీన్ని అయితే మట్టి పాత్రలో ప్రిపేర్ చేస్తున్నానండి. మోస్ట్లీ మా నానమ్మ అయితే మట్టి పాత్రలో చేసేదన్నమాట నేను చిన్నప్పుడు. మా నానమ్మ స్టైల్ అని చెప్పాను కదా, అందుకనే ఈ మట్టి పాత్ర తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మెత్తల్లో వేసేసుకుందాము. ఒక రెండు ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు వాళ్ళైతే అన్నిట్లో ఎక్కువ ఎక్కువ మసాలాలు వేసేసి చాలా స్పైసీగా వండుకుంటున్నారండి. అప్పుడు వాళ్ళైతే తక్కువగా వేసుకొని తినేవాళ్ళు, అందుకే అంత హెల్తీగా ఉండేవాళ్ళు అనమాట. ఒక మూడు పచ్చిమిర్చి కూడా తరిగి పెట్టుకున్నాను, వీటిని కూడా వేసేసుకున్నాను. రోట్లోనే దంచుకునేదండి మా నానమ్మ, నేను కూడా రోట్లో దంచుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, రెండు స్పూన్ల వరకు ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, కారం మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. కొంతమంది స్పైసీగా తింటారు కదా, నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసాను కదండి, చాలా ఘాటుగా ఉన్నాయండి పచ్చిమిర్చి, అందుకనే ఒక స్పూన్ మాత్రమే వేసాను. రెండు రెమ్మలు కరివేపాకు. ఇప్పుడు ఇందులో ఒక ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి, సుమారుగా వేస్తున్నాను. చేపల కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, లేకపోతే నీసు వాసన ఎక్కువగా వస్తుందండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారము అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే నాకు సరిపడినంత వేసుకున్నాను. వీటన్నిటిని మంచిగా ఇలా కలిపేసుకోవాలి. మా నానమ్మ అయితే లేరండి, చనిపోయారు. కానీ మా నానమ్మ టేస్ట్లు మాకు ఇప్పుడు కావాలంటే రావు కదా, అందుకనే నేను చూసేదాన్ని కాబట్టి మా నానమ్మ స్టైల్లో ఇలా చేసుకొని మా నానమ్మని గుర్తు చేసుకుంటూ తింటూ ఉంటాము. అలాగే మీకు కూడా చూపించినట్లు ఉంటుందని చూపిస్తున్నాను. అంతేనండి, ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే ముందుగా నానబెట్టి పులుసు తీసుకున్నాను. ఈ పులుసు కూడా ఇందులో వేసేసుకుందాం. పులుసుని పోసేసుకుంటున్నాను. దీనికైతే వాటర్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, కొంచెం ఎగరబెట్టినట్లుగా చేయాలి. ఈ చేపల్లో కూడా వాటర్ ఉంటుందన్నమాట, అందుకని కొంచెం తక్కువగా పోసుకుంటే చక్కగా ఎగిరినట్లుగా వస్తుంది. ఇంకా కొంచెం కారం పట్టేటట్లుంది, కొంచెం వేసుకుందామండి.
ఇలా నీట్గా కలిపేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మంచిగా కలిపేసుకున్నాను. ఇంకా మనం గరిటె పెట్టే పని లేకుండా చక్కగా ఇలాగా ఉడికించుకోవచ్చు. ఇంకా అయిపోయిందండి. స్టవ్ మీద పెట్టుకుందాము. స్టవ్ మీద అయితే మట్టి పాత్రని పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మీడియం మంట పెట్టుకొని నిదానంగా ఉడికించుకోవాలి. మూత కూడా పెట్టేసుకుందాము. చూద్దామండి. పావు గంట పాటు ఉడికించుకున్నాను. ఆయిల్ సపరేట్ అవుతుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా అంటే ఇది ఏదో కాదండి, కొన్ని ధనియాలు, చెక్క, లవంగ మాత్రమే. ఇలాగే వేసేది మా నానమ్మ. ఒక్క రెమ్మ కరివేపాకు కూడా వేసుకుందామండి ఫైనల్లో. కొత్తిమీర వేసుకోండి మీరైతే. అప్పట్లో కొత్తిమీర దొరికేది కాదండి అంతగా, అందుకని నానమ్మ కరివేపాకే వేసేది. ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాము. ఇంకా కొంచెం దగ్గరగా అవుతుంది, అప్పుడు బాగుంటుందండి కర్రీ. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయ్యి చక్కగా దగ్గరగా ఎగురుకుందనమాట. ఇంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, మా నానమ్మ స్టైల్లో చిన్న చేపల కర్రీ చేశాను. చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.